Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతం చేతు. ఈరోజు మేము ముందుకు పద్మ గారు ఏం చీరలతో వచ్చిందంటే సూపర్ నెట్ sarees, అలాగే పైపింగ్ వేసిన కాటన్ చీరలతో వచ్చానండి మీకు. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ వచ్చేయండి శారీస్లోకి. మీకు సూపర్ నెట్ sarees ఈ మధ్యకాలంలో నేనే వీడియోలు చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇబ్బంది పెట్టడం, మొన్నటిదాకా పెళ్ళిళ్ళ సీజన్ అయ్యి కదా, కుదరక నేనే చేసుకున్నాను. ఇప్పటి నుంచి మీకు ఈ వీడియోలే వస్తాయి, పెద్ద వీడియోలు తమ్మునేలతో వస్తాయి. తమ్మునేలు లేక పాపం ఫోన్ నెంబర్లు అడుగుతున్నారు కొంతమంది, ఫోన్లు చేసేస్తున్నారు. ఇది కుచ్చిళ్ళ టెంపుల్ అండి. Okay, rust and bottle green super net sari. ఇందాక కూడా ఒక వీడియోలో, ఇంకో వీడియోలో కూడా సూపర్ నెట్ sarees చూపించాను. పిండకూడదు, వీటిని ఇలాగా జాడించాలి అని చెప్పాను కదా. ఫస్ట్ టైం డ్రై వాష్ అండి, తర్వాత మీ ఇష్టం, కాకపోతే పిండకూడదు. Okay, screen shot. Super net bottle green and rust colour. ఓకేనా? ఇంకా అన్నీ ఓపెన్ చేయను బాబా, మడతలు పెట్టలేకపోతున్నాను. <laughs> ఫస్ట్ చీర చూపింతానే. ఓకే, అదొకటి. ఇది cross design, black and red అంటాను, ఓపెన్ చేస్తాను. నా చేతుల్లో అవుతున్నాయంటే కొంతమంది అంటారు పాపం చేతులు నొప్పి పెడతాయి పద్మ గారు అని. ఊరికొస్తాయండి డబ్బులు కష్టపడకుండానే కదా. ఇలా చూపితే కస్టమర్కి కూడా తృప్తిగా ఉంటుంది. అయ్యో ఎలా ఉంది, ఫోటోలు పెట్టమంటే పెట్టదు కదా పద్మ గారికి, పొగరు ఎక్కువ, ఫోటోలు పెట్టదు. కొంటే కొను లేకపోతే లేదని చెబుతుంది. ఇంకా ఏమన్నా విసిగితే నెంబర్ బ్లాక్ చేసేస్తుంది. అలా అలా తప్పు కదా, ఛానల్ నడిపే వాళ్ళు అలా చేయొచ్చా? అది మరి ఏం చేయనండి, ఒంటి చేత్తో చేసుకుంటాను, విసుగు ఎక్కువ. అది ఇది parrot green, Fanta colour. Okay, cross design ఇది కూడా. ఇవి సూపర్ నెట్ sarees అండి, కాకపోతే కిందకి ఉంది కొమ్మ, పైకి చూపిస్తాను ఇలా.
ఓకే, ఇది ఉసిరికాయ కలర్లా ఉంటుంది, ప్యారెట్ గ్రీను ఏమో మరి, ఏదో గ్రీనే, రేడియం గ్రీను, ఏదో గ్రీను. ఇంకా నేను కట్టుకున్న చీరకు వస్తే ఏమంటారు, టసరు చీర అండి. ఇలాంటి చీరలు మొన్న నేనే ఒక చిన్న వీడియో చేస్తే ఎంతమంది అడిగారు. ప్రీ బుకింగ్లు కూడా తీసుకుంటానన్నాను, ప్రాసెసింగ్లో ఉన్నాయండి, రావాలి. మనం ఆర్డర్ పెట్టాక వాడి మేకింగ్ వాళ్ళ దగ్గర తాను ఉంటుంది కదా, దాన్ని డై చేసి ప్రింట్ చేసి మొత్తం అన్నీ చేసి పంపిస్తాడు. ఉన్నాయి, వస్తాయి. వచ్చాక నేనే వీడియో చేస్తాను, చిన్న వీడియో. అంటే ప్రీ బుకింగ్లు అండి, ఇంకా చూపించేది ఏముంటుంది కానీ వీడియోలు ఆయన ఎవరి చీరలు వాళ్ళకి వచ్చేసినాయి అని. ప్రీ బుకింగ్ అంటే 4000 చీర అనుకోండి, 2000 ముందే వేసేయాలి, మిగిలిన తర్వాత వేయాలి. ఇది కూడా రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్. ఇది sapota colour and black cross design. Super net sarees ఇవి. ఇది పౌటంచండి. ఓకే, ఇది శారీ. ఈ మామిడి పిండి చాలా బాగుంది, ఎలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అవి బాబు యూట్యూబ్లో వ్యూస్ కోసమో లేకపోతే ఏమంటారు వాటిని, సబ్స్క్రైబర్స్ కోసమో రీల్స్ పెట్టేసి డ్యాన్సులు కూడానే. పాటలు నాకు రాదండి అలా చేయటం. పాట వస్తూ ఉంటే లిప్ మూమెంట్ మాత్రమే ఇస్తారు. అసలు షింక్ అవ్వట్లేదు. ఒక 2-3 ఛానల్ చూసాను, ఎందుకు పిచ్చి ఇంత పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది జనాలకి, అంత అవసరం ఏంటో మరి. చిన్నపిల్లలు పర్వాలేదు, పెద్దవాళ్ళు నా వయసు వాళ్ళు నేను చెప్పేది. డ్యాన్స్లు ఏంటి అసలు చిరాగ్గాని. ఇప్పుడు ఏవి తప్పులేవు కదా అనేసి అలాగా అంత అలా ఉండకూడదు బాబోయ్. అంటే ఎవరిష్టం వాళ్ళదే, కానీ కొంత చూసి నలుగురు కూడా సంతోషపడేలా ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం అంతే. ఏమో ఇవాళ ఎవరినో అన్నాను, రేపు పొద్దున్న నేను కూడా చేస్తానేమో బాబోయ్. ఎవరిని ఏమనకూడదు, మళ్ళీ మనమే చేయాల్సి వస్తాయి ఆ పనులన్నీ కదా. ఎంచితే పంచుతాడంట దేవుడు, ఎంచకూడదంట ఎవరిని, ఎంచితే పంచుతాడు అంటారు. ఏమో ఆ ఇవాళ తిట్టిందని నా వీడియో నాకే పెట్టి ఇదిగో డ్యాన్స్ వద్దన్నావు ఇవాళ చూడు నువ్వే డ్యాన్స్ చేస్తున్నావు అంటారు. కానీ రానండి అలాంటి పరిస్థితికి, మన ఇష్టమే కదా ఏదైనా చేసేది. ఇది కూడా సూపర్ నెట్ శారీ, అన్నీ ఇక్కడ ఉన్న అన్నీ సూపర్ నెట్. ఇలా కుచ్చిళ్ళు, ఇది టెంపుల్. కలర్స్ నేను చెప్పట్లేదు మీకు. ఇది బ్లౌజు. ఓకే, కుచ్చిళ్ళో టెంపుల్ చీర అంతా ఈ దమయంతి పచ్చ వస్తుంది అన్నమాట. దమయంతి పచ్చ, అదొక రకమైన గ్రీన్ అండి ఇది చీర. తాళ్ళు కట్టుకుని బుడబుక్కల దానిలా ఉండింటారు నాకు తెలిసి, స్టైల్గా లేకుండా. బుడబుక్కల దాన్ని అన్న తప్పే, బుడబుక్కల వాళ్ళు మనుషులు కదా అంటారు. ఎవరినో రోజా ఏదో అందని బుడబుక్కల వాళ్ళని వచ్చి వాళ్ళు ఇంటి ముందు కూర్చుని ధర్నా చేశారు వాళ్ళు. ఎవరిని కామెంట్ చేయటం లేదు. ఇదిగోండి, ఇది మంచి బాటిల్ గ్రీను పింక్. మరి ఎందుకో గంగిరెద్దోడని బుడబుక్కలోళ్ళని కొమ్మద అలాగా పోల్చేస్తారే. ఇదిగోండి సూపర్ నెట్ చీరలు. ఇది ఇంకింతే, ఓపెన్ చేయటానికి ఏముండదు, ఇదే పళ్ళు వస్తుంది. ఆపండి ఆపండి, నాకు కాన్సన్ట్రేషన్ పోతుంది చీరల మీద. చిన్నపిల్లలు కూడా ఆడుకోరు అలాగే. కాళ్ళు నాకు కూడా తిమ్మిరెక్కినాయి, మరి నేనేం చేయను. ఇదండి, అంటే మొగ్గ కిందకి తిరిగేసి ఉంది, పైకి తిప్పి చూపించాలి. ఇది చీర బాగుంది కదా కలరు, సూపర్ నెట్. ఈ ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇచ్చుకోండి, సెకండ్ టైము మీరే వాష్ చేసుకోవచ్చు, కానీ పిండొద్దు. ఈ సూపర్ నెట్ ఏమవుతుందంటే వీడిపోతుంది. ఇది అటు ఇటు బార్డర్ అండి, ఇంక ఓపెన్ చేయటానికి ఏముండదు. ఓకే, అటు ఇటు బార్డరు, ఇదే కలర్ ప్లెయిన్ చీర, సూపర్ నెట్ sarees. ఇది కూడా అంతే, అటు ఇటు బార్డరు. కొన్ని చీరల కలర్ ఇప్పితే బాగుంటాయి, లైటింగ్ బాగుంటుంది కదా. ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బ్లౌజ్. బాగుంది చీర, కాంబినేషన్ బాగుంది. ఇది ఇంకా బాగుంది కాంబినేషన్. గ్రే అని చెప్పలేం, బ్లూ అని చెప్పలేం, ఒక స్టైల్గా ఉంది కలర్, ఇంగ్లీష్ కలర్ అంటారు. అదిగోండి ఇది పళ్ళు, అటు ఇటు బార్డర్తో బాగుందా. ఇది కూడా అంతే, సింగిల్ వైపు సూపర్ నెట్ sarees అండి ఇవి. కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజు, రిచ్ పళ్ళు, మీటర్ పళ్ళు ఉంటుంది కలంకారీ డిజైన్తో.
సూపర్ నెట్ sarees ఎన్నిసార్లు చెప్పాలో. ఇంతలా చెప్పినా చీర మెటీరియల్ ఏంటని అడుగుతారు కొంతమంది. అంటే అడగటంలో తప్పులేదు, ఎందుకంటే నేను చేసే వీడియోలో తమ్నేల్ ఉండదు కదా, అందువల్ల అడుగుతున్నారు పాపం. ఇప్పుడు దీనికి తమ్నేల్ ఉంటుంది కదా పైన, super net sarees, piping sarees, piping cotton. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుందండి, ఇదే డిజైన్. అదిగో ఇట్లా, ఇది పళ్ళు, ఇది ఇలాంటిదే కుచ్చిళ్ళలో డిజైన్. ఇది బ్లౌజు, బ్లౌజ్ కాటన్ కాబట్టి కొంచెం కలర్స్ అటు ఇటు ఉంటాయి. మంచి ఇంకు బ్లూ, ఇంక ఇది కూడా సపోటా కలరు బ్లాక్. కుచ్చిళ్ళలో చిన్న టెంపుల్ అండి ఇది చీర. ఇది పౌటంచు. ఇంకా ఎలక్షన్లో రిజల్ట్ వచ్చేసి రోజు వచ్చేసింది, ఎవరు విన్ అవుతారో, అమ్మాయి పుడుతుందో అబ్బాయి పుడుతుందో అన్నంత ఆత్రంగా ఉంది నాకైతే. చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నాను, మరి ఏదో వస్తుంది అనేది చెప్పలేము. జ్యోతిష్కాలు చూస్తే ఏమో ఒకళ్ళు జగన్ అంటున్నారు, ఒకళ్ళేమో చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, కూటమి కూటమి అంటున్నారు. చంద్రబాబు నాయుడు కూడా కాదు, కూటమి. అలాగే ఇవి బ్లౌజ్ పీసులు అండి, ఇవి ఎన్ని ఉండి అయిపోయి రెండు ఉన్నాయి. ఇది నేను తెచ్చుకున్నాను, దీనికి చీర దొరకలేదు, మంచి చీర. ఓకే, ఇది కాటన్ అండి, అలాగే వర్క్ మొత్తం బ్లౌజ్ అంతా చేప ముళ్ళు కుట్టని ఏదో అనేవాళ్ళం మేము ఒకప్పుడు వీటిని, అలాంటిది. ఇది ఒక బొటిక్లో ఒక ఫ్రెండ్ ఆవిడ బాగా బార్డర్లు వేయటానికి, బ్లౌజులు మోడల్గా కుట్టడానికి తెస్తారు. నేను ఇంకా గొడవ పెట్టేసి ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారా ఎవరైనా తీసుకున్నాను మీటరు. ఇది మీటర్ పీస్ అండి. అలానే తక్కువ రేటు ఉంటుంది అనుకోద్దే, చాలా రేటు ఉంటుంది. ఎందుకంటే నేనే 1600 ఏమో పెట్టుకున్నాను, 1200 1600 గుర్తులేదు. దీనికి బిల్లు ఉండాలి, తీసేసినట్టున్నాను కుట్టించేద్దామని. చీర దొరకలేదు, ఏదో ఒకటి ప్లెయిన్ చీర పెట్టుకుంటాను. హ్యాండ్లూమ్ చీరకు బాగుంటుంది, సిల్క్లకు బాగోదు, హ్యాండ్లూమ్ చీరకు బాగుంటుంది. అలాగే ఇందులో ఇవి పశ్చిమ సిల్క్ అని క్రేప్ మెటీరియల్, 80 సెంటీమీటర్లే తీసాను. ఎలా ఉంటుంది బ్లౌజు. మీకు ఒక బుల్లి పాప ఉందనుకోండి, ఆ పాపకి బ్లౌజ్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది. లంగా ఇందులో ఏదన్నా కలర్ తీసుకుని ఇందులో పీస్ కొంచెం బార్డర్ వేసుకుని చుట్టూ బోల్డ్ డిజైన్ చేయొచ్చు, మన చేతుల్లో పనులు బొమ్మలు. ఇది రేట్ ఎక్కువే, నేను తాన్లు కట్ చేయించాను, అదొకటి ఇంక ఇదొకటి అయిపోయినాయి. ఈ మూడు చీరలు ఉన్నాయి, ఈ మూడు ఉన్నాయి బ్లౌజ్ పీసులు. భలే ఉంది.
1600 ఎంతో పడుతుంది ఈ పీసులు ఒక్కొక్కటి. ఇంక ఇక్కడి నుంచి వెళ్తే కాటను, హెవీ క్వాలిటీ కాటన్స్కి పైపింగ్ కాటన్లు. ఓపెన్ చేయడానికి ఏం ఉండదు. ఒక చీర మాత్రం మీకు చూపిస్తాను. కొంచెం లంగావణి అయితే చెప్తాను వివరాలు. ఇవి లంగావణిలు అవి ఉండవండి, అన్నీ అటు మామూలు చీరకు వచ్చి పైపింగ్ అంతే. చీర డిజైన్ ఇలా ఉంటుంది. రెడ్ బ్లాక్, అదిగోండి రెడ్ పైపింగ్ ఏదైతే వేసాడో థ్రెడ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అంతే. ఓకే, ఇది ఇంకా అన్నీ ఇది కూడా అంతే, రెడ్ అండ్ బ్లాక్ ప్రింట్లు డిఫరెన్స్. అదేమో ఫ్లవర్స్ వచ్చింది, ఇదేమో ఇలా డిజైన్స్ వచ్చింది. చూసేసుకోండి, ఓకేనా? చూసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. పైపింగ్ వేసిన హెవీ క్వాలిటీ కాటన్ చీరలు ఇవి. ఇది బ్లూ అండ్ పింక్. ఇవి ఈజీ నాకు చూపించడం. లంగా ఓణీలు ఉన్నా క్రాస్ డిజైన్లు ఉన్నా చుట్టూ ఇప్పి ఓపెన్ చేసి చూపించాలి. ఇది చూడండి ప్రింట్ ఎంత బాగుందో. ఇది రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్. ఇది మెహందీ గ్రీన్ లాగా కొంచెం లైట్ కలరు, ఏమంటారు ఇది maroon colour. Pink green piping ఏది ఉంటే అదే కలర్ చెప్పాను కదా, అలా ప్రింట్లు బాగుంటాయి. ఇది కూడా మెరూను, ఇప్పుడు చూపించాను దీని ముందు. ఇది మెహందీ గ్రీన్, ఇది వేరే గ్రీను. చూడండి మీరు డిఫరెన్స్. అదిగో ఈ గ్రీన్లు తేడా, చీర ఒకలాగే ఉండి ఉండొచ్చు కలర్స్. ఇది లైట్, ఇది డార్క్ కదా. మీరు పర్టికులర్గా చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. దానికి మార్కులు గీస్తారు కదా, మార్కు గీయండి ఒకవేళ ఏదన్నా కావాలి అంటే. ఇది కూడా గ్రీన్ అండ్ పింక్. ఇది bottle green, rust green and pink, రకరకాలు గ్రీన్లో బ్లౌజులు తేడాలు. ఓకే, పింక్ అండ్ గ్రీన్ కరెక్ట్గా కనిపిస్తున్నాయా? చీరలు కనిపించట్లేదు. ఇది బాగుంది కలర్ కాంబినేషన్. ఇది క్రేప్లో తెగిచ్చేదాన్ని నేను స్టార్టింగ్లో, క్రేప్లో చాలా ఇచ్చేదాన్ని ఈ రెండు కాంబినేషన్. అది ఉసిరికాయ కలర్లా ఉంది. ఉసిరికాయలు అంటే మనం ఇంటికాడ తింటాం అలాంటిది. ఇది గోరింటాకు పొడి కలరు, పండాక చేతులు పండాక కలరు.
ఓకే, బ్లాక్ అండ్ రెడ్ ఎంత బాగుందో కాంబినేషన్, బాగుంది కదా ఈ చీర. చూపించనా?
ప్రతి చీర
ఇదిగో
బ్లౌజులు సపరేట్గా చూపిస్తాను. చీర కనిపించట్లేదు, బ్లౌజ్.
చీర చూపించ అయిపోయినాయి అని టైం ఎక్కువ రాలేనట్టుంది దీనికి వీడియోకి, స్పీడ్గా చూపించేసాను కదా. ఇదిగోండి ఇలా ఉంటుంది డిజైన్. మళ్ళీ అన్నీ ఓపెన్ చేసి చూపించానే. ఇది బ్లౌజ్. వీటి గురించి పెద్ద చెప్పక్కర్లేదు, పెద్ద పెద్ద ప్రింట్లు ఉండవు కాబట్టి మరీ పర్టికులర్గా చూపించక్కర్లేదు, వాళ్ళ కలర్ తెలిసిపోతుంది. ఆల్రెడీ బోల్డ్ మంది కొనేసుకుని ఉన్నారు ఈ చీరలు, అడుగుతున్నారు పైపింగ్ కాటలు లేవా మేడం అని, దానికోసం తెప్పించాను. ఓకే,
బ్లౌజు శారీ రెండు చేతులతో పట్టు.
చూపిస్తాను. ఇది పౌటంచండి, ఇది చీర అండి, ఇది జాకెట్ అండి. <laughs> శారీ ఇలా ఉంటుంది, బాగుంది కాంబినేషన్ ప్రింట్. ఓకేనా? ఇట్లా ఓకేనా? ఇలా చూపించినా కూడా తెలుస్తుంది, ప్రింట్ కనిపించట్లేదు. ఓకే, మీ మోగ భాష నాకు అర్థమైందిలేండి. ఇది మంచి ఎల్లో పళ్ళు, భలే ఉంది డిజైను. అబ్బా, నాకు బాగా నచ్చితేనే ఓపెన్ అయిపోతుంది చీర అలాగా. ఇది బార్డరు, చేతుల్లో గోరింతకు ఇదే డిజైన్ పెట్టుకునేదాన్ని నేను ఒకప్పుడు, రేకలో ఎంత బాగా పెట్టుకునేదాన్నో అసలు. పచ్చి గోరింతాకే లేదు, ఉంటుంది తెచ్చుకుంటే. మాకు ఇటు చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయి, తోటలు ఉంటాయి, వెళ్తే తెచ్చుకోవచ్చు. వాకింగ్కి వెళ్ళటానికి కూడా ఖాళీ దొరకట్టలేదు అమ్మాయి. ఇది బ్లౌజ్. ఓకేనా? పింక్ ఎంత బాగుందో చీర. ఈ పక్కన పెట్టుకుని ఓకే, ఇప్పుడు ఓపెన్ చేసి చూపించడానికి మీకు ప్లేస్ దొరుకుద్ది. ఈ చీర నాదే, ఎందుకంటే గ్రీన్ వచ్చింది కాబట్టి కాంబినేషన్ చాలా బాగుంది. ఇది శారీ డిజైన్. ఓకే, ఇది బ్లౌజ్ బాగుంది కదా. అందుకనే బల్ల మీద తీసేసుకుంటే చీరలు చూపించడానికి పెద్ద బల్ల చేయించుకుని పరిసేసుకుని ఒక అమ్మాయి ఉంటే అన్నీ మడతలు పెట్టి, ఏం పద్మగారు ఒక్కతే కష్టపడుతుంది ఇలాగా. నాకు సెట్ అవ్వరు జనాలు, ఎందుకంటే నీట్గా ఉండాలి. అట్టి పెట్టి పెట్టారంటే ఒప్పుకోను, ఏదన్నా అంటే ఇప్పుడు పిల్లలు అసలు ఊరుకోవట్లేదు. అందుకే నా పని నేనే చేసుకుంటున్నా. కరెక్ట్గా ఉండాలి. మడత ఇలా కాదు ఇలాంటి ఎంత తప్పుకున్నా ఊరుకోను, వాళ్ళకి నచ్చవయ్యి. ఇప్పుడు పిల్లలు అంత ఎవరు వినేవాళ్ళు లేరు, మనకున్న ఓపిక వాళ్ళకి ఎందుకుంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. దానివల్ల నా పని నేనే చేసుకుంటున్నానండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుందమ్మాయో ఈ చీరలంటే తీరవు అసలు. మంచి మంచి కాంబినేషన్లో ఎక్కువ కలర్స్ వచ్చినా ప్రింట్లు బాగున్నాయని. అదిగోండి ఇది పౌటంచు ముద్దగా డిజైన్ శారీ అంతా ఎంత మంచిగుందబ్బా ఈ కలర్ కదా. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాటన్ చీర ఏమవుతుందంటే అండి, ఓపెన్ చేస్తే ఫోల్డింగు మడత తప్పి మనం కరెక్ట్గా వేయకపోతే నలిగిపోతుంది. 2-3 సార్లు ఇప్పామనుకోండి ఆ చీరని, ఇంకెందుకు పనికిరాదు, మెత్తగా అయిపోతుంది. బాగుంది కదా. Screen shot. దూరంగా వెళ్ళిపోతున్నాను నేను వీడియోలోంచి, వెనక్కి డార్క్ అయిపోతాను. అసలే నల్లదాన్ని ఇంకా నల్లగా కనిపిస్తాను. అదిగోండి అది పౌటంచు, ఇది శారీ అంతా, ఇది బ్లౌజ్. ఓకేనా? మంచి బాటిల్ గ్రీన్ అండి చీర మాత్రం. బ్లౌజ్ వచ్చేసి రస్ట్ కలర్. ఈ పైపింగ్ కాటన్లకి ఓ మాదిరి కాటన్ వేస్తే ఇంత పైపింగ్ చేయించినందుకు వేస్ట్ అయిపోతుందని చెప్పి కొంచెం హెవీ క్వాలిటీకి 120 కౌంటు కాటన్కి వేస్తారనమాట ఇది. ఎందుకంటే ఆగాలి కదా కొంచెం. అది ఇదేనండి పైపింగ్ కాటన్లో సూపర్ నెట్లు మీకు చూపించినవి. ఒకవేళ నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చీరలు ఏమన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి అడగండి. దయచేసి ఎవరో ఫోన్ చేయకుండా వాట్సాప్కి వచ్చేసి మీకు ఏదన్నా కావాలంటే ఫోటో పెట్టి అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉందండి. చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ ఇస్తే అడ్రస్ ఇచ్చేటప్పుడు కూడా కరెక్ట్గా ఫస్ట్ మీ పేరు, మీ డోర్ నెంబరు, మీ ఊరు, జిల్లా, మండలం, pin code number, mobile number ఇవన్నీ నాకు ఇస్తే డిటిడిసి సర్వీస్ మాత్రమే నేను మీకు ఇస్తున్నాను. పోస్ట్ ఆఫీస్ సర్వీస్ నా దగ్గర లేదండి, అందుకని డిటిడిసికే పంపిస్తాను అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.